నిజామాబాద్, బోధన్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండున పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో బోధన్ ఎంవీఐ శ్రీనివాస్ బస్సు యజమానులకు కీలక హెచ్చరిక జారీ చేశారు. స్కూల్ బస్సులు ఫిట్నెస్ లేకుండా రోడ్డెక్కితే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. బోధన్ రవాణా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నూట ఎనభై ఐదవ రూల్ ప్రకారం అవసరమైన పత్రాలు R C, insurance, permit, fusion, driver licence మొదలైనవి సమర్పించి బస్సులకు ఫిట్నెస్ చేయించుకోవాలని తెలియజేశారు. కమర్షియల్ వాహనాలుగా స్కూల్ బస్సులు నమోదై ఉండే కారణంగా కమర్షియల్ ట్యాక్స్ పూర్తిగా చెల్లించి ఉండాలి. లేకపోతే బస్సు పట్ల అనుమతి రద్దు చేసే స్థాయిలో చర్యలు తీసుకోవాల్సి వస్తుందని స్పష్టం చేశారు. పిల్లల భద్రత కోసం ప్రభుత్వం సున్నితంగా వ్యవహరించదు, విధి విధానాలకు లోబడి ఉండక తప్పదు అని హెచ్చరించిన ఎంవీఐ శ్రీనివాస్ ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని తెలిపారు.
మరి ఈ సంవత్సరము స్కూల్స్, కాలేజెస్ మరి జూన్ ట్వెల్త్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. నా పేరు శ్రీ Srinivas, motor vehicle inspector, Bodhan division, Bodhan unit office. మరి ప్రతి సంవత్సరం లెక్కనే ఈ సంవత్సరం కూడా మరి ప్రతి స్కూల్ బస్సు తగిన డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసి, మరి తగిన రిపోర్ట్ రిపేర్స్ చేయించుకొని, మరి ఫిట్నెస్కు మా ఆఫీస్కి వస్తే వాటి వాటిని క్షుణ్ణంగా తనిఖీ చేసి ఒక చెక్ లిస్ట్ ప్రకారం మరి one eighty five Motor Vehicle Act one eighty five G ప్రకారం చెక్ చేసి, మరి ఆ వెహికల్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉందా, మరి ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉందా, మరి విండోస్ సక్రమంగా ఉన్నాయా, వెహికల్ కండిషన్ బ్రేక్స్ ఎలా ఉన్నాయి, టైర్స్ ఎలా ఉన్నాయి, సీట్స్ ఎలా ఉన్నాయి, అలాగే డ్రైవరు ఆ వెహికల్ వాహనం నడిపే డ్రైవర్ కూడా సిక్స్టీ ఇయర్స్ నిండకూడదు. అలాగే మరి ట్రాన్స్పోర్ట్ వాహనం నడిపే దాని మీద ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అవన్నీ చూసిన తర్వాతనే ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. మరి సెల్ఫ్గా మేము కూడా వాహనాలను నడప నడుపుతున్నాము, నడిపి చెక్ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తున్నాము. అలాగే వాహనం యొక్క మరి ఆ స్కూల్ పేరు, మరి ఆ స్కూల్ పిల్లల ఎంబ్లెము, వాళ్ళ అడ్రస్సు, మరి ఆ సెల్ నెంబర్ అవన్నీ వాహనం మీద ఉంటే, మరి అలాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా, ఎందుకంటే అనుకోని పరిస్థితులు ఎప్పుడైనా మరి ప్రమాదం గురైతే పిల్లలు మరి బయటికి రానికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా, అలాగే వెనకాల గ్లాస్ కూడా దాన్ని హ్యామర్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఆ గ్లాసు పలగొట్టుకుని కూడా బయటికి రావాలి రావాల్సిన అవసరం ఏర్పడితే చేయవలసి ఉంటుంది. మరి మనకు ఇంతవరకు అయితే మనకు ఈ బోధన్ డివిజన్లో ఎలాంటి ప్రమాదాలు జరగలేదు, సంతోషకరమైన విషయము. ఎందుకంటే మరి ఈ యొక్క బస్సుల పట్ల మరి యాజమాన్యాలు, స్కూల్ యాజమాన్యాలు కూడా తగిన శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే పిల్లల ప్రభుత్వం కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది పిల్లలు అనే వరకు ఎవరైనా కూడా మనమైనా మన పిల్లలన్నా ప్రభుత్వం కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మనం చూసాం కొన్ని యాక్సిడెంట్స్ మనకు మెదక్ జిల్లాలో మసాయిపేటలో మరి ఆ రైల్వే ట్రాక్ మీద అయిన యాక్సిడెంట్లు మరి ఎంత దారుణమైన పిల్లలు దారుణంగా ఎంత దాన్ని మృత్యువాత పడ్డారో మనం చూసాము కూడా. నా నాకు తెలిసి వాళ్ళు కూడా చాలా దీనావస్థలోకి వెళ్ళి ఉంటారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం అట్లాంటి చర్యలు ఉంటాయి కాబట్టి పిల్లల పట్ల చాలా శ్రద్ధగా డ్రైవర్లు కూడా ఎప్పటికీ, ఎందుకంటే మొన్ననే ఈ మధ్య మనము బోధన్ డివిజన్లో మరి మనము ఇందూర్ మోడల్ స్కూల్లో డ్రైవర్లకు కరస్పాండెంట్స్కు అవేర్నెస్ కూడా నిర్వహించడం జరిగినది. అలాగే డ్రైవర్స్ కూడా వాళ్ళకు అంటే రిఫ్రెషర్ ట్రైనింగ్ లెక్క సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగినది. ఆ డ్రైవర్స్ కూడా ఎప్పటికీ మీరు యాజమాన్యం కూడా హెచ్చరిస్తుండాలి. అలాగే పిల్లల తల్లిదండ్రులు కూడా మరి వాళ్ళ పాప ఏ బస్సులో వెళ్తుంది, డ్రైవర్ ఎవరున్నారు, డ్రైవర్ ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలా నడుపుతున్నాడు కానీ తల్లిదండ్రులు కూడా పేరెంట్స్ కూడా ఎంట్రీ మన కంపల్సరీ ఎంక్వైరీ చేస్తుండాలి. ఎందుకంటే డ్రైవర్ యొక్క బిహేవియర్ ఎలా ఉందనేది. అలాగే యాజమాన్యం కూడా, స్కూల్ యాజమాన్యం కూడా డెఫినెట్గా ఎంక్వైరీ చేస్తుంటేనే మరి ఎలాంటి తప్పులు జరగకుండా మరి డ్రైవర్లు వాహనం నడుపుతారు. అలాగే మద్యం తాగి మద్యం సేవించి వాహనాలు నడపడము, అలాగే సెల్ ఫోన్లో మాట్లాడతారు. ఎందుకంటే మనకు అందరికి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లు ఒకటి రెండు ఉంటూనే ఉన్నాయి కాబట్టి డ్రైవర్లు కూడా ఉంటాయి. మరి వాళ్ళు వాహనం నడుపుతూ ఫోన్ వస్తే ఫోన్లో మాట్లాడినప్పుడు మరి పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడము, యాజమాన్యాలకు చెప్పడము ఎలాగ, ఎందుకంటే స్కూల్లో స్కూల్ బస్సులో ఎట్లాగూ అటెండెంట్ను పెడతారు కాబట్టి స్కూల్ టీచర్స్ కూడా నాకు తెలిసి ప్రతి బస్సులో ఒక స్కూల్ టీచర్ ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఎప్పటికప్పుడు అంటే డ్రైవర్ యొక్క ఎలా మనకు ఫోన్లో మాట్లాడుతున్నాడు. అలాగే కొందరు ఇప్పుడు ఒక్కోసారి మన బస్ వెనకాల కూడా ఈ డ్రైవర్ ర్యాష్గా నడిపినట్టు అని మన ఇక్కడ ఫోన్ చేయమని కొందరు పెడుతుంటారు నోటీస్ అని గమనిక. ఎందుకంటే ఇప్పుడు బయట వాళ్ళకి తెలుస్తుంటే డ్రైవర్ డ్రైవింగ్ ఎంత ర్యాష్గా నడుపుతున్నాడా, మరి ఫాస్ట్గా నడుపు బాగా అంటే స్పీడ్గా నడుపుతున్నాడంటే డెఫినెట్గా టక్కున వీళ్ళు చూసి మెసేజ్ చూసి ఫోన్ చేసి హెచ్చరిస్తుంటారు. ఎందుకంటే నేను కరీంనగర్లో చూశాను, వాళ్ళు చెప్పారు కూడా యాజమాన్యాలు, మేము ఇట్లా రాశాం సార్, మరి ఇట్లా మాకు కూడా అప్పుడు ఫోన్లు వస్తుంటాయి అంటే అప్పుడు డ్రైవర్ని హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి మనకి ఎలాంటి మనకు అలాగే బస్సు ఎప్పటి కండిషన్లో పెట్టుకోవడం మన యాజమాన్యాలుగా మన బాధ్యత, స్కూల్ యాజమాన్యాలుగా. మరి దానికి ఎప్పుడెప్పుడు ట్యాక్స్ కట్టుకోవడము, పర్మిట్ తీసుకోవడము, ఇన్సూరెన్స్ పెట్టడము, పొల్యూషను, అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా పెట్టుకోవాలి. అలాగే పిల్లల ఈవెన్ బ్యాగ్స్ పెట్టడానికి ప్రొవిజన్స్ కూడా ఉండాలి. సీట్ కిందన లేకుంటే ర్యాక్స్ ఏదో పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పటి ముప్పటిగా మళ్ళీ వాళ్ళ లెగ్ మన లెగ్ రూమ్లో కానీ గ్యాంగ్వేలో కానీ పడేస్తే మరి అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ సంవత్సరం కూడా మనం ఎలాంటి ప్రమాదాలు జరగకుండా స్కూల్ బస్సులను నడిపి, ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళ పిల్లలు మన బస్సులో పోవచ్చు, మన పిల్లలు కూడా వేరే బస్సులో పోతుంటారు. ఎందుకంటే మనకు కూడా పిల్లలు ఉంటారు, పిల్లలు లేకుండా మనమలు ఉన్నా మన మన రిలేషన్లు పిల్లలు ఉన్నా ఏదో బస్సులో పోతుంటారు. అదే మనం కూడా అదే అనుకొని ఈ పిల్లలు కూడా మన పిల్లలు అనుకొని యాజమాన్యం కూడా తన సొంత పిల్లల లెక్క చూసుకొని ఎప్పటికప్పుడు మరి జాగ్రత్తలు తీసుకుంటూ ఎలాంటి ప్రమాదాల బారిన పడకుండా వాహనాలు నడప నడపడానికి సహకరించాలని యాజమాన్యాన్ని కోరుతున్నాను. అలాగే డ్రైవర్లను కూడా ఎప్పటికప్పుడు హెచ్చరిస్తుండాలని కూడా యాజమాన్యాలను ముఖ్యంగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.